సిద్దిపేట జిల్లా ధూళిమిట్ట మండల కేంద్రానికి చెందిన తాడూరి కరుణాకర్, దివ్య దంపతులు తమకున్న కొద్దిపాటి వ్యవసాయంతో పాటు ఇంటి ముందు చిన్న కిరాణాషాపు ఏర్పాటు చేసుకుని జీవనం కొనసాగిస్తూ ఉండేవారు. వారికి శివ, శశి ఇద్దరు కుమారులున్నారు. అన్యోన్యంగా సాగిపోతున్న వారి జీవితంలో విషాదం నెలకొన్నది. నాలుగేళ్ల క్రితం వ్యవసాయబావి వద్ద ప్రమాదవశాత్తు కరెంట్ షాక్ తగిలి కరుణాకర్ మృతి చెందాడు. భర్త మృతితో తీవ్ర మనోవేదనలో ఉన్న దివ్య జీవనాధరం కోసం కిరాణాషాపును నడుపుకుంటూ తన ఇద్దరు కుమారులను పోషించుకుంటుంది. అయితే కిరాణా షాపుకు వచ్చిన వారిని కాదనకుండా కొంతమందికి దివ్య ఉద్దెరకు కూడా సరుకులు ఇచ్చేది. అలాగే కొంతమందికి చేతి బదులుగా డబ్బు కూడా సహాయం చేసేది. అయితే దివ్య ఆరోగ్యం కొన్ని రోజులుగా బాగాలేకపోవడంతో గత నెల మృతి చెందింది. తల్లిదండ్రి ఇద్దరి మృతితో పిల్లలు అనాథలయ్యారు. పిల్లలు ప్రస్తుతం నాన్నమ్మ, తాత భారతమ్మ, నర్సయ్య, చిన్నాన్న స్వామి సంరక్షణలో ఉంటున్నారు. అయితే తమ అన్నావదినలు బతికుండగా కిరాణాషాపులో సరుకులు ఉద్దెర తీసుకున్నవారు, అలాగే కొంతమంది డబ్బు అప్పుగా తీసుకున్న వారు తిరిగిస్తే పిల్లల అవసరాలకు ఉపయోగపడుతాయనే కారణంతో గ్రామంలో పలు చోట్ల ఫ్లెక్సీలు ఏర్పాటు చేసినట్లు వారి బంధువులు తెలిపారు. అయితే ఈ ఫ్లెక్సీలను చూసినవారు అయ్యో పాపం అంటూ తమ సానుభూతిని తెలుపుతున్నారు. వారి వద్ద తీసుకున్నవారు డబ్బులు తిరిగి ఇచ్చేయాలంటున్నారు. ఇక అనాథలైన శివ, శశిలను పోలీస్ శాఖ తరపున సహాయం చేయాలని సిద్దిపేట సిపి డాక్టర్ అనురాధ సూచించడంతో సోమవారం చేర్యాల సిఐ శ్రీను పిల్లలు నానమ్మ, తాతతో మాట్లాడారు. చదువుల విషయంలో ఏ అవసరం ఉన్న తప్పకుండా సహాయం చేస్తామని వారికి హామీ ఇచ్చారు. తల్లిదండ్రులు మరణించడం, పిల్లలు అనాథలవ్వడంతో పిల్లల పరిస్థితి దయనీయంగా మారిపోయింది. గ్రామంలో ఫ్లెక్సీలను చూసిన వారంతా ఆ దంపతులను గుర్తు చేసుకుంటున్నారు. తోచిన విధంగా సహాయం చేస్తున్నారు.
మేము కుమ్మరోళ్ళం సార్. నా కొడుకు ఇంత వ్యవసాయం పెట్టుకున్నాడు, ఆయన ఇక్కడ డబ్బా పెట్టుకున్నాడు, వ్యవసాయం పెట్టుకున్నాడు. ఆడికి కూలోళ్ళు పోతే మంచినీళ్ళు తాగడానికి లేవంటే మోటరు వైరు సదరపోయిండు. సదరపోతే కరెంటు షార్ట్ వచ్చి చనిపోయిండు సారు. ఇక నా కోడలు డబ్బా అమ్ముకొని పోరగాళ్ళను సాదుకుంటా అని ఆమె చేసింది. చేస్తే ఆమెకు నెత్తిన కురుపొచ్చింది. పన్నెండు హాస్పిటల్ దింపినా నాకు ఏం కాలేదు, ఆమె చనిపోయింది సారు. ఇక పిల్లలు నా మెడకు పడ్డారు, నా కాలు ఇరిగిపోయింది, ఆమె చెయ్యి వణుకుతుంది. ఏం మా బాధ జర మీరు చూసి ఏమన్నా దయచేయాలి సారు, నాకు ఉద్దర తీసుకుపోయిన వాళ్ళు తెచ్చియాలి దయచేసి అని మేము ఆ బోర్డు పెట్టాం సార్. గవర్నమెంట్ బల్లె తోలొచ్చిన పిల్లలు.
నా పిల్లలు ముఖం చూసి ఎవరన్నా ఉద్దర్లు సద్దర్లు తీసుకుపోయిన వాళ్ళు ఇవ్వాలి. నా పిల్లలకు తెచ్చి దయచేసి నా పిల్లల ముఖం చూసి మా బా గోస చూసి ఇవ్వాలని పెట్టినాం మేము. ఎవరి మీద బలవంతం లేదు, జవడం లేదు. వాళ్ళు మాకేం చెప్పలే నా కొడుకు కోడలు కూడా, అందుకే పెట్టినాం. ఈ పెచ్చి చూసి అన్న తెచ్చిస్తారని అంతే.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
For more updates, please like and subscribe to J N T V Telangana.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.